హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? మహాదేవుని కృప చేత మీరందరూ క్షేమంగా, ఆరోగ్యంగా, భద్రంగా ఉండాలని ఎల్లప్పుడూ మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, రెండవ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించి ఆశీర్వదించబడదాము. యెషయా గ్రంథం 43వ అధ్యాయం 19వ వచనం ఈ రీతిగా ఉంది. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను. Isaiah 43:19. I'm doing new thing. దేవునికి మహిమ కలుగును గాక. Praise the Lord. Glory to God. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నూతన కార్యాలను చేసే దేవుడండి. ఇక్కడ ఇది ఇశ్రాయేలు ప్రజలతో దేవునికున్న సత్సంబంధాన్ని ఈ అధ్యాయం అంతట్లో, 43వ అధ్యాయం అంతట్లో మనం చూస్తూ ఉంటాము. దేవుడు తన ప్రజల పక్షంగా నూతనమైన క్రియలు చేసే దేవుడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన బల ప్రభావాలు గతంలో ఉన్నట్టే ఉండవండి, అవి నూతన పరచబడతా ఉంటాయి. నూతనమైన కార్యాలు చేయటానికి ఆయన తన ప్రణాళికలను మెరుగుపరుస్తూ ఉంటాడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను నూతన కార్యాలు చేయబోతున్నానని చెప్పి పరిశుద్ధ లేఖనంలో అనేక మారులు తన ప్రజలతో మాట్లాడినట్టుగా మనం చూస్తూ ఉంటామండి. కాబట్టి ఏ విషయంలోనూ కూడా మనము వెనుకంజ వేయవలసిన పని లేదండి. మన కొరకు దేవుడు నూతనమైన కార్యాలు చేస్తాడు. ఈ పని ఎట్లా అవుతుందో, ఇది ఎలా జరుగుతుందో, ఈ జీవితం ఏంటి అని చెప్పి నిరుత్సాహపడవలసిన పని లేదు. ప్రభు సన్నిధానానికి వస్తే ఆయన నూతనమైన క్రియలతో మనలను తృప్తి పరుస్తాడండి. దేవుని యొక్క చల్లని మాటలు ప్రియులరా భవిష్యత్తును గూర్చిన భరోసాను మనకి కలుగ చేస్తాయండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అనేకమైన వాగ్దానాలు మనం గనక ప్రకటన గ్రంథంలో చూస్తే 21వ అధ్యాయం 5వ వచనం అంటే, ఇదిగో సమస్తము నూతనమైనదిగా చేయబోతున్నానని చెప్పి ప్రభు మాట్లాడుతున్నాడు, చేయుచున్నాను అంటా ఉన్నాడు. నిజమే కదా, దేవుని దగ్గరికి వస్తేనండి మన బ్రతుకులు మారిపోతాయండి. ఏమిటి వీరు ఇలా ఉన్నారు ఈ రోజున అని ఎవరైనా నిన్ను చూచిన వారు అంటున్నారంటే ఏదో సంథింగ్ జరిగింది, నువ్వు ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా కనబడుతున్నావు, నీ జీవితంలో ఏదో ప్రత్యేకత కనబడతా ఉంది. కారణం ఏమిటంటే నీవు ప్రభు దగ్గరికి వచ్చిన కారణం చేత నీ జీవితం నూతనమైపోయింది.
పాతవంతా గతించిపోయింది, పాత పులిపిండి అనేది నశించిపోయింది. ప్రియ దేవుని బిడ్డలారా, నూతన కార్యాలు, నూతన ఉత్సాహం, నూతన బలము, నూతనమైన సంగతులు, నూతన క్రియలు నీలో జరుగుతూ ఉన్నాయి. ఇదంతటికీ కారణం ఏమిటంటే ప్రభు చెంతకు రావడం. ఇదిగో ఆయన చెంతకు నీవు వస్తే ఇదిగో నూతనమైన క్రియలు నేను చేయుచున్నా. ఇశ్రాయేలు ప్రజల పట్ల, తాను ప్రేమించిన ప్రజల పట్ల ప్రభు చేసిన కార్యాలు, చేస్తున్న కార్యాలు మనం చూస్తూనే ఉన్నామండి. నీవు నేను ఆయన ఏర్పాటులో, ఆయన యొక్క చిత్తములో, ఆయన యొక్క ప్రణాళికలో ఉంటే గనుక ప్రియులారా, మన పట్ల అదే కార్యాలు చేసే దేవుడుగా ఉన్నాడు. అద్భుతమైన కార్యాలు చేసే దేవుడుగా ఉన్నాడు. ఆశ్చర్యమైన కార్యాలు చేసే దేవుడుగా మన ప్రభు ఉన్నారని సంగతిని మర్చిపోవద్దు. ఇదిగో నేను నూతనమైన కార్యములు చేయబోతూ ఉన్నాను, నూతన క్రియలు చేయబోతూ ఉన్నానని చెప్పి ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. ఈ రోజు నుంచి నీవు నేను పిల్లరా, ఈ నెలలో ఆఖరి దినంలో పిల్లరా, మరి మనం అనుకోవచ్చు ఆఖరి దినాల్లో ఉన్నాము, ఇంకొక నెలలోనికి ప్రవేశించిపోతున్నాము, కాబట్టి ప్రభు ఏ కార్యం చేస్తాడా అని చెప్పేసి ఎదురు చూడవలసిన వారంగా ఉన్నాం పిల్లరా. అని అందులో ఆశ పెట్టుకోవలసిన వారంగా ఉంటున్నాము. నీ జీవితంలో ఇంకా ఏం కార్యాలు జరగాలని నువ్వు ఆశపడుతున్నావు? దేవుని మీద ఆశ పెట్టుకోండి. దేవుని మీద ఆశ పెట్టుకున్నట్లయితే పిల్లల నీ జీవితంలో నూతనమైన క్రియ చేయబోతున్నాడు. ఎందుకంటే ఆయన ఏర్పాట్లో మనం ఉన్నాం కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సత్యాన్ని గ్రహించి ఆయన కొరకు మనం ఎదురు చూద్దామండి. నూతన క్రియలు చేయబోతున్న దేవుడు, ఇదిగో సమస్తమును నూతనంగా చేయబోతున్న దేవాది దేవుడు మన బ్రతుకులను మారుస్తున్నాడు. మనం చూచిన వారు వీళ్ళలో ఏదో కనబడుతుంది, ప్రత్యేకత కనబడుతుందని నేను నా కొరకు చెప్పుకునే రీతిలో మన జీవితాలను తీర్చిదిద్దడానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు. మరి నువ్వు సిద్ధమేనా? కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మన యొక్క జీవితాలను మరి సిద్ధపరచుకుందాము, ప్రభుకి అంకితం చేద్దాము, నూతనమైన కార్యాలు అనుభవించుదాము. అలాంటి కృపచేత పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నింపి నడిపించును గాక. ఆమేన్. ప్రియులారా, ఇది బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెన ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యిర్మీయా గ్రంథము 30వ అధ్యాయం 17వ వచనం చూస్తే, నేను నీకు ఆరోగ్యమును కలుగ చేసేదను, నీ గాయములను మాన్పేదను. అద్భుతమైన వాగ్దానం స్వీకరించండి, ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా మా బిడ్డలను దర్శించి దీవించండి, ప్రత్యేకపరచండి ప్రభా. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయబోతున్నాను అంటున్నావు ప్రభా. అవును తండ్రి, నీ ప్రజల పట్ల, నువ్వు ఏర్పాటు చేసుకున్న ప్రజల పట్ల ఆయన నీ కార్యములను నూతన పరుస్తూనే ఉన్నావు ప్రభా. మా జీవితాలలో తండ్రి నాయన, మా బ్రతుకులను స్థిరపరిచే దేవుడు ప్రభా, నూతనమైన కార్యాలను చేసే దేవుడు, మా బ్రతుకులను నూతనంగా తీర్చిదిద్దే దేవుడు నీవే కనుక ప్రభా, నీ పాదాలు పట్టుకుంటున్నాం తండ్రి. సమస్తమును నూతనంగా జరిగించండి ప్రభా. మమ్ము చూచు వారికి వీరిలో ఏదో క్రొత్తదనం కనబడుతుంది అని చెప్పి ప్రజలు ఆశ్చర్యపోయే రీతిలో ప్రభా మా జీవితాలు తీర్చిదిద్దమని వేడుకుంటున్నాను తండ్రి. వింటున్న ప్రతి ఒక్కరి జీవితంలో ఇంకా ఏమైతే కార్యాలు ప్రభా జరగాల వాటన్నిటిని నూతన పరచబడును గాకని ప్రకటిస్తున్నాను. సహాయం చేసి మహిమ పొందుకోమని దీని దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఇది దాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధులో, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులు, అసహనంలో ఉంటే విడిపించి రక్షించమని, కృప చూపించమని మహిమగల హస్తాలకు బిడ్డలను సమర్పిస్తూ యేసు నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.